హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రిజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ బ్రిజా కారు మన ఖమ్మంలో అయితే ఉంది. ఎంఎన్ఎం కార్స్లో అమ్మకానికి అయితే వచ్చిందండి. ఫైనాన్స్లో అయితే రావు, అదర్ స్టేట్ కారు కాబట్టి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మాత్రం మా ఎంఎన్ఎం కార్స్కి కార్ తీసుకొచ్చి పెడితే మాత్రం వీడియో తీసి అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, third owner car అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, క్లచ్ పర్ఫెక్ట్గా ఉంది, గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. 100కు 100% టైరు, కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, cruise controls, voice command controls అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా మ్యాగ్మా గ్రే అండి. కారు బాడీ పరంగా 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. ఇక కారు బాడీ పరంగా లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది 7 లక్షల ఐడి వాల్యూతో. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ట్యాక్స్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ వచ్చేసి 7,35,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కు 100% projector and halogen head lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. కొత్త కారు కొనాలంటే పెట్రోల్ కారు ఉంది ఇప్పుడు 14 లక్షల దాకా అయితే ఉందండి. ఇది డీజిల్ కారు, మీకు ఎప్పుడన్నా రీసేల్ అమ్ముకోవడానికి కూడా తొందరగా రీసేల్ అయ్యేటటువంటి కారు అండి. మైలేజ్ విషయంలో కూడా దాదాపుగా 20-22 మైలేజ్ అయితే వచ్చింది. లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. 100కి 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్. అలాగే బ్యాక్ లుక్ చూడొచ్చండి. రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. Reverse parking sensors, reverse camera అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకోవడమే, తీసుకొని నడుపుకోవడమే అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 85,528 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. అలాగే స్క్రీన్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నావిగేషన్ వస్తుంది. Automatic climate control AC, 5 speed manual gear box, gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి. చూడొచ్చు, 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్, టూల్ కిట్ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డిక్కీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి రేజీ ఈ ఇంజన్ బంద్ చేయ ఒకసారి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant, 85,000 తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. 7,35,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.